అందరికీ మరణాత. మీ కొరకు దేవుని వాక్యము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజము మీద రాజ్యభారముండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. యెషయా గ్రంథము 9:6. For to us a child is born, to us a son is given, and the government shall be upon his shoulder, and his name shall be called Wonderful Counselor, Mighty God, Everlasting Father, Prince of Peace. Isaiah 9:6. ప్రార్థన. పరలోకమందున తండ్రి, మీకే వందనాలు. దేవా, నాకు కనబడము, అందరికీ కనబడము. దేవా, నాతో మాట్లాడము, అందరితో మాట్లాడము. ఆమేన్. మీకోసం ఒక మంచి మాట. ఆదాయము కంటే అధికముగా ఖర్చు చేయువాడు దరిద్రుడు.